श्रीलिताचालिसा ललिता माता शम्भुप्रिया जगति की मूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आदारं हे रम्बुनिकी मात हरिहरादुलु सेविम्पा चण्डुनि मुण्डुनि संहारं चामुण्डेश्वरि अवतारं पद्मरेकुलकान्तुलतो बाला हंसवाहनरूपिणिग वेदमातवै वच्चितिवि श्वेतवस्त्रमु धि అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి జ్ఞానజ్యోతిని నింపితివి నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కళత్రముగా కామితార్థప్రదాయినిగా కంచి కామాక్షి వైనావు రాజా నిలయునిగా సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మి గరావమ్మ మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి ముల్లో కాలను ఏలితివి పసిడి వెన్నెల కాంతులతో పట్టు పారిజాతపుమాలలలో పార్వతిదేవిగా వచ్చితివి రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యక వైనావు కార్తికేయునికి మాతవుగా కాత్యాయినిగా కరుణించి कलियुगमन्त कापाडि कनकदुर्गवैलसिवि रामलिङ्गेश्वरुनिराणिविगा रविकुलसोमुनिरमणिविगा रविकुलसोमुनि रमणिविग रमावाणी सेवितग राजराजेश्वरिवैना खड्गं शूलं दरियिंची। పాశుపతాస్త్రము చే శుంభని ధుని మాడి వచ్చింది శ్రీశ్యామలగా మహామంత్రాది దేవతగా త్రిపురా సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి

आशुतोषुनि मेप्पञ्चि अर्धशरीरं दाल्चितिवि आदिप्रकृतिरूपिणिग दर्शनमिच्छनु जगदम्बा दक्षुनि इण्टा जनियि सतीदेगि अष्टादश पीठेश्वरिग दर्शनमिच्छनु जगदम्बा శంఖచక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు పరాభట్టారిక దేవతగా పరమశాంతి స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించితివి పంచదశాక్షరి మంత్రరాధితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదఘణములు కొలువుండ కైలాసంబే పులకించే సురలు అసురులు అందరును శిరసును వంచి మృగంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి చక్రములో యోగినులకు అధీశ్వరివై అంకుషాయుధధారిణిగా భాసిల్లును శ్రీ జగదంబ సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాథము చేసితివి సింహవాహినిగా వచ్చితివి మహామేరువు నిలయనివి మందార కుసుమాలతో మునులందరు నిను కొలువంగా మోక్ష మార్గము చూపితివి నీలీల చిద్విలాసమే నీ సృష్టి చిద్రూపి పరదేవతగా చిరునవ్వులు చిందించే अम्बाशाम्भवि अवतारम् अमृतपानं नीनामं नाम अद्भुतमयदि महिमा अतिसुन्दरमु अम्मलगन्ना अम्मगा मुग्गुरम्मूलमुगा ज्ञानप्रसूना रावम्मा ज्ञानम्मा నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసేదము కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలలో అసురుల నందరు దునిమాడి అపరాజితవై వచ్చితివి గిరిరాజునకు పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికీ మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మా కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమీయగరావమ్మ భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగా నిను కొలిచినను ఏ పేరున నిను పిలిచినను మాతృహృదయ వైదయ చూపు కరుణామూర్తిగా కాపాడు మల్లెలు మొల్లెలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి త్రిమాతృరూపాలలితమ్మ సృష్టి స్థితి లయకారిణివి నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా ఆశితులందరు రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు జనమిచ్చి అమ్మ దీవెన పొందుదము ಸದಾಚಾರ ಸಂಪನ್ನೌಗ ಸಾಮಗಾನ ಪ್ರಿಯಲೋಲು ಕುಟುಂಬಿನಿವಿ, ಸೌಭಾಗ್ಯ ಮಿಚ್ಚೆ ದೇವತವು ಮಂಗಳ ಗೌರಿ ರೂಪು ಮನಸುಲ ನಿಪಿ ಮಹಾದೇವಿ ಕೀ ಮನಮಂತ ಮಂಗಳಹಾರತುಲಿ್ದಾವು ತುಲಿದ್ದಾಮು ललिता माता शम्भुप्रिया जगति किमूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आधारम्